డాక్టర్ కావాలంటే ఎంబీబీఎస్ చదవాలి, వకీల్ కావాలంటే లా చేయాలి, ఇంజనీర్ కావాలంటే బీటెక్ పాస్ కావాలి, టీచర్ కావాలంటే బిఎడ్ చేయాలి, కలెక్టర్ కావాలంటే సివిల్స్లో ర్యాంకు కొట్టాలి. ఇట్లా ఏది తీసుకున్నా చదువు పక్కా ఉండాల్సిందే. మరి వీళ్ళందరికీ ఆర్డర్లేసి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకునే లీడర్ కావాలంటే వాళ్ళు రాకున్నా ఫరక్ పడదు.
వారెవా, ఏలి ముద్రేస్టోళ్ళు మనల్ని నేలబోతున్నారు, అచ్చరం ముక్కరానోళ్ళు మన తలరాతలు రాయబోతున్నారు. ఎంపీలుగా గెలిచి పార్లమెంటుకు పోదాం అనుకున్న వాళ్ళ దాంట్లో నూట ఇరవై ఒక్క మంది అంగూటి లీడర్లే. అట్లాని కడమోళ్ళు పెద్ద చదువులే చదివిర్రు అనుకునేరు. అష్టకష్టాలు పడి ఐదో తరగతి దాకా చదివిన వాళ్ళు మూడు వందల యాభై తొమ్మిది మంది ఉంటే ఎనిమిదో తరగతి దాకా ఇగ్గుకొచ్చిన వాళ్ళు ఆరు వందల నలభై ఏడు మంది. పది పాస్ అయి బలిమీటికి ఇంటర్ అయిపోగొట్టిన వాళ్ళు పదమూడు వందల మూడు మంది. అంటే డిగ్రీ అంతకంటే తక్కువ చదివిన వాళ్ళు మూడు వేల నాలుగు వందల ఎనభై రెండు మంది లెక్క తేలిండ్రు. అంతకంటే పెద్ద చదువులు చదివిన వాళ్ళు నాలుగు వేల రెండు వందల పదకొండు మంది ఉన్నారు. అందులో పిహెచ్డీలు చేసి డాక్టరేట్లు కొట్టిన వాళ్ళు ఉత్త నూట తొంభై ఎనిమిది మంది. ఇంకో నలభై రెండు మంది డిప్లొమా చేసినామని చెప్తే ఓ నూట తొంభై ఐదు మంది ఏదో చదివినాం తీయరాదన్నారట. గెలిస్తే మనల్ని లేలేదు ఆళ్లే మరి. నిలబడ్డ లీడర్ల కంటే ఓటర్లే నయం పో. మనోళ్ళు ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ల రాసిన వివరాలు ఏడీఆర్ అనే సంఘం బయట పెట్టింది. గిట్లా మొత్తం ఎనిమిది వేల మూడు వందల అరవై మంది ఉంటే ఇందులో పదహారు వందల నలభై నాలుగు మంది మీద కేసులున్నాయి. మర్డర్ కేసులు, ఆడోళ్ళను సిడాయించిన కేసులు ఉన్నోళ్ళు ఏం తక్కువ పన్నెండు వందల మంది. ఏహే ఎవరైతే మనకేంది, గెలిస్తే చాలని పార్టీలు టికెట్లు ఇచ్చినాయి, కొందరు సొంతంగా నిలబడ్డారు. చదువుకున్నోళ్ళు చదువుకోనోళ్ళు అందరు కలిసి ఎసొంటోళ్ళని పార్లమెంటుకు పంపింది. రిజల్ట్ వచ్చినాక చెప్పుకుందాం, ఇప్పటికైతే గింతే.